ఏయ్ జరుగు. 656.
అరే అరే ఇరక్కొట్టేసినట్టున్నారు. అరే ఏ ఏ ఏ ఆగి బాయ్ ఆగా ఆగా అరే రే
అరే.
Hey guys, welcome to my channel Redon Vlogs. ఈరోజు అయితే మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది ethree, విజయవాడలోనే బిగ్గెస్ట్ ఫుడ్ కోర్ట్ ఇది. ఇది మన విజయవాడ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్గా ఎదురుగా ఉంటుంది. బిగ్గెస్ట్ ఫుడ్ కోర్ట్ ethree అని కనిపిస్తుంది ఎగ్జాక్ట్గా బోర్డు. ethree అంటే just eat, enjoy, entertain. Full entertain అవ్వచ్చు. లోపలికి వెళ్ళి మంచి చిల్ అవ్వడానికి ప్లేసు చాలా బాగుంటుంది. వీకెండ్స్ మాత్రం ఫుల్ రచ్చ రచ్చగా ఉంటుంది లోపల. లోపలికి వెళ్దాం చూడండి ఒకసారి. టోటల్ మొత్తం ఫుల్ రష్గా ఉంటుంది. వీకెండ్స్ మరీ ఫుల్ రష్ ఇది. A to Z food అన్నీ, A to Z ఏదైనా దొరుకుతుంది ఫుడ్ మొత్తం. అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ చాలా ఉన్నాయి. వీకెండ్స్లో ఫ్యామిలీతో అయినా ఫ్రెండ్స్తో అయినా మంచిగా చిల్ అవ్వడానికి సూపర్ ప్లేస్ ఇది. ఇక్కడ వచ్చి తినుపో అనే రెస్టారెంట్ ఉంది. చాలా డిఫరెంట్ థాట్తో పెట్టారు. చాలా చాలా డిఫరెంట్ రెస్టారెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది మొత్తం గేమ్ జోను. కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచి ఫన్ టోటల్ గేమ్ జోన్ మొత్తం ఇది.
రాకెట్ ఎజెక్టర్ అయితే 100 రూపీస్, బుల్ ఫైట్ 70, అన్ని ప్రైజులు.
కాకపోతే మీరు బయటకు వచ్చారు ముందు.
మీరు ఎక్కేది ఏంటిది?
అదిగో బుల్ ఫైట్ ఉంది అక్కడ. అన్ని ప్రైజెస్ ఇక్కడ ఉన్నాయి మొత్తం టోటల్ అన్నిటికి.
ఇది 70
ఇక్కడ ఏమున్నాయో మొత్తం అన్ని ప్రైజెస్ ఇక్కడ ఉన్నాయి అంట.
Bull fight 7.
ఈ ప్లేస్ మొత్తం మంచి మ్యూజిక్తో చాలా డిఫరెంట్గా లైటింగ్స్తో అసలు బెస్ట్ చిల్లింగ్ స్పాట్ ఇది. చూడండి, కిడ్స్ ఆడుకోవడం కానీ చాలా పెద్దవాళ్ళు ఆడుకోవడం కానీ చాలా చాలా ఉన్నాయి. విజయవాడలో బెస్ట్ చిల్లింగ్ స్పాట్ అంటే ఇదే. చాలా బాగుంది. మనం కొన్ని ఎక్స్పీరియన్స్ చేద్దాం. చూడండి, అక్కడ కార్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రతిదీ ప్రైస్ మొత్తం అక్కడ మెన్షన్ చేశారు. ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఓకే, నో ప్రాబ్లం. ప్రైస్ అయితే పర్వాలేదు, నార్మల్గానే ఉన్నాయి. మరీ హెవీ ఏం కాదు. 100 రూపీస్, 50 అలా అలా ప్రైజెస్ ఉన్నాయి. కానీ పిల్లలతో వస్తే ఫుల్ రచ్చ రచ్చగా ఉంటుంది మొత్తం. మంచి ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం. మనం కూడా కొన్ని ఎక్స్పీరియన్స్ చేద్దాం. చూడండి, డిఫరెంట్గా పెట్టారు ఆ టైర్స్ కానీ అది చాలా బాగున్నాయి. మనం కూడా లోపలికి వెళ్ళి కొన్ని ఎక్స్పీరియన్స్ చేద్దాం ఏదైనా.
ఇది ఎంత భయ్యా? మనిషికి 50? ఎంతసేపు? 5 నిమిషాలా?
వాడిని రేటు అడగగానే భయపడ్డాడు. మీ మీద ఎక్కేసి లోపల తిప్పేస్తాం అనుకున్నాడేమో. మాకు కాదురా బాబు పిల్లోడిని ఎక్కించడానికి, చిన్నపిల్లలకి అని చెప్పి ఒక పిల్లోడిని ఎక్కించాం. మనం ఎక్కేది ఇదిగో నెక్స్ట్ ఇది ట్రై చేద్దాం ఒకసారి.
Rocket ejector.
యుద్ధానికి సిద్ధం చేశారు, రెడీ యుద్ధానికి. ఇంకా మొదలెడదాం, మామూలుగా ఉండదు. భయం వేస్తే కళ్ళు మూసుకోవాలి, ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత మనం కళ్ళు మూసుకుని ఎవరికి కనిపించదు. అలా కవర్ చేయాలి అంతే. అది కిందకు వచ్చాక మనం చెప్పాలి, వావ్ నైస్ సూపర్ ఎక్స్పీరియన్స్, అసలు భయమే లేదు.
ఎరా వెనకెళ్ళమంటా నన్ను. అరే నువ్వు
ఇచ్చారు, అవసరం లేదు కదా మనకి. అరే అరే కొమ్ములు గుచ్చిపోతాయి మరి. రే అయిపోయింది, అయిపోయింది సినిమా. వేరే బా.
అరే ఫోన్లో ఎక్కాయమంటాడు వల్ల.
ఇంకా ఫన్ జోన్ నుంచి బయటికి వెళ్దాం. బ్యాక్ సైడ్ కూడా చూద్దాం మొత్తం ఒకసారి.
ఏంటి తాళ మీద వెళ్ళాలండి?
చాలా ఉన్నాయి అడ్వెంచర్ గేమ్స్. చూడండి అక్కడ వాళ్ళు ట్రై చేస్తున్నారు, చాలా బాగుంటాయి, మంచి అడ్వెంచర్గా ఉంటాయి. ట్రై చేయండి అక్కడికి వెళ్ళిన వాళ్ళు అయితే, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అదైతే.
ఇది అరే ఇది బాగుందిరా ఈ సైక్లింగ్, ఇది ట్రై చేయరా. గిరగిరా తిరుగుతాం, రౌండ్ రౌండ్ తిరుగుతాం.
అక్కడే తిరిగిద్ది ఇట్లాగా.
రాక్ హ్యామర్ అంట, ట్రై చేస్తావా? అది
అరే బరువు కొట్టేదిరా, సుత్తి దెబ్బ ఒకటి ఉంది, అది కూడా ఉంది.
దెబ్బ ఒకటి ఉంది.
ఏ రే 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 పడిపోయాడు రాడు. అరే
పడాలరా, నాది కొంచెం మిస్ అయింది.
అక్కడ ఉన్న టార్గెట్ని బీట్ చేయడానికి మా వాడు చాలా కష్టపడుతున్నాడు.
ఇప్పుడు పెరిగిద్దిరా.
అయిపోయిందిరా. అరే దాన్ని ఎరకొట్టేసినట్టున్నావు. అరే అరే దాన్ని ఎరకొట్టేశారా నువ్వు?
బా జస్ట్ రా 580 రా.
ఓ 580. కంగ్రాట్స్ అరే.
నేను సరదాగా ఒక ట్రైల్ వేసి చూశాను. బీట్ చేయను కానీ నార్మల్గానా ఏదో ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశా.
ఏయ్ జరుగు. 656.
కామెడీగా ఆ రోజు న్యూ రికార్డ్ సెట్ చేశా అక్కడ 656. ఆ రోజు అదే రికార్డు. దాన్ని బీట్ చేయడం మా వాడు చాలా కష్టపడ్డాడు.
అరే అరే ఎరకొట్టేసినట్టున్నారు. అరే ఏ ఏ ఏ ఆగి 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 ఆగి. అరే రే అయిపోయిందిరా. అవలేదు రే, అవలేదు రే, అవల అవ.
కొంచెంసేపు అయితే చాలామంది ట్రై చేశారు. ఆ రికార్డ్ అయితే కొంచెం సేపు అయితే అలాగే ఉంది. తర్వాత ఉందో పోయిందో తెలియదు కానీ మేము ఉన్నంతసేపు అయితే దాన్ని ఎవరు బీట్ చేయలే. ఓ ఇంకా చాలా చాలా గేమ్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే ఫుల్ చిల్ అవ్వచ్చు అక్కడికి వచ్చి. ఘాట్ పక్కన చాలా ఫ్రీగా ఉంది. చక్కగా అవుట్డోర్లో సిట్టింగ్ ఉంది. ఫుడ్ కూడా బయట చక్కగా కూర్చొని తినొచ్చు. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఫుల్ ఎంజాయ్ అబ్బా అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం. ఇంకా ఫుడ్ తినే టైం అయింది. చెక్ చేసుకున్నా ఎక్కడ తిందామా అని.
షోలే అంట, బెజవాడ షోలే దాబా. ఇక టెంట్లోకి వెళ్ళిపోదామా? లేదు ఇక్కడ కూర్చుందా? వద్దులే, ఓపెన్ ఎయిర్లో కూర్చుందాం.
ఓపెన్ ఎయిర్లో కూర్చున్నారు టెంట్ ఎందుకు?
ఇక్కడైతే టేబుల్ చాలా డిఫరెంట్గా సెట్ చేశారు కూర్చోవడానికి. ఘాట్ పక్కన మంచి లైటింగ్స్ పెట్టి చిన్న రూమ్స్లో భలే సెట్ చేశారు. చాలా బాగుంది. ఇక్కడ సెట్ అయ్యాం వచ్చి చాలామంది ఉన్నాగా ఇక్కడ సెట్ చేసుకున్నాం మేమైతే ప్లేస్. ఇక్కడ మాత్రం బిర్యానీ సూపరు. ఈ బిర్యానీ తిన్నారంటే మీరు ఎప్పుడు వచ్చినా ఇక్కడే తింటానంటారు, అలా ఉంది. మీరే అర్థం చేసుకోవాలి. వ్యూ పాయింట్ మాత్రం సూపరు. ఆ వ్యూ బాగుంది. అంటే మేము తిన్న రెస్టారెంట్ నాకు అలా అనిపించింది అంతే. మీ ఒపీనియన్ మీది. ఓకే ఓకే, ఇంకంతా అయిపోయింది మొత్తం. ఒకసారి చాలా టైం అయింది. ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye, take care.